సిపిగా రెడీ చేసే గోబీ సిక్స్టీ ఫైవ్ ఎలా రెడీ చేసుకోవాలో చూసుకుందాం. మనకి ముందుగా కావలసిన పదార్థాలు: కాలీఫ్లవర్ పువ్వు ఒకటి పెద్దది ఇలా కట్ చేసుకొని ముక్కలుగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. గరం మసాలా రెండు స్పూన్లు, మిరప్పొడి రెండు స్పూన్లు, మనకి స్పైసీగా కావాలనుకుంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను పసుపు, మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత ఉప్పు, పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తినే సోడా చిటికెడు, కరివేపాకు రెండు రెమ్మలు, మిరియాల పొడి ఒక స్పూను, ఆయిల్ తగినంత, కొద్దిగా కొత్తిమీర, ఫుడ్ కలర్ ఒక cup cornflour, half cup maida. On చేసి కడాయిలో వాటర్ వేసుకొని ఒక్క నిమిషం అట్లా కాగినాక అర్ధ స్పూను పసుపు, తగినంత ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ మరిగిన మరిగించాలి బాగా. ఈ పసుపు ఉప్పు వల్ల వచ్చి ఈ కాలీఫ్లవర్కి వచ్చి ఈ కాలీఫ్లవర్ పువ్వు నార్మల్ వాటర్తో కడిగితే అంతగా క్లీన్ కాదు. అందుకే ఈ ఉప్పు పసుపు వేడి నీళ్ళలో వేసి ఉడకబెడితే ఈ పువ్వులో సన్న సన్న పురుగులు ఉంటాయి వైట్గా, అవి చనిపోతాయి, క్లీన్ అయిపోతాయి. నార్మల్ వాటర్ అయితే అవి అయితే చనిపోవు. మనకి కనపడకుండా చిన్న చిన్న పురుగులు ఉంటాయి కాలీఫ్లవర్లో, అవైతే చనిపోతాయి. దానివల్ల ఈ వేడి నీళ్ళు బాగా మరిగినాక ఈ కాలీఫ్లవర్ అందులో వేయాలి. ఇలా వాటర్ బాగా కాగినాక కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి, కట్ చేసుకుని పెట్టుకునేటివి. ఇలా కాలీఫ్లవర్ ముక్కలు వేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా కాగినాక నీళ్ళన్నీ వంచేసి ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. అన్నీ అలా వాటర్ అంతా బాగా వంచేయాలి. ఇలా దించుకున్నాక వేడిగా ఉన్న కాలీఫ్లవర్లో నార్మల్ వాటర్ వేసుకొని
ఒకసారి వాష్ చేసుకోవాలి.
ఒకసారి వాష్ చే ఇలా నార్మల్ నార్మల్ వాటర్ వేయడం వల్ల ఈ వేడిగా ఉన్న కాలీఫ్లవరు ఎక్కువ మెత్తగా అయిపోకుండా ఉంటుంది. తీసుకొని అందులో కార్న్ఫ్లోర్ ఒక కప్పు వేసుకొని హాఫ్ కప్ వచ్చి మైదా వేసుకోవాలి. ఆ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపు కలిపేయాలి బాగా. అందు అందులోనే అల్లం వెల్లుల్లి, మిరప్పొడి రెండు స్పూన్లు వేసుకోవాలి. మనకి స్పైసీ కావాలనుకుంటే మీరు ఇంకా మిరప్పొడి వేసుకోవచ్చు. ధనియాల పొడి ఒక స్పూను, మిరియాల పొడి అర్ధ స్పూను, గరం మసాలా రెండు స్పూన్లు, ఉప్పు తగినంత, వంట సోడా చిటికెడు, కరివేపాకు, కొత్తిమీర. కలర్ వేసుకొని మీకు కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇట్లా అన్నీ కలుపుకోవాలి బాగా మిక్స్ అయ్యేలాగా. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎక్కువ పలసన లేకుండా చిక్కగా కలుపుకోవాలి. ఇలా చిక్కగా కలుపుకోవాలి. మీకు ఏమైనా అవసరం అనుకుంటే ఇంకా ఆ కాలీఫ్లవర్కి సరిపోదు అనుకుంటే కొంచెం మైదా, కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకొని కలుపుకోండి. కున్న ఆ మసాలాలో కాలీఫ్లవర్ ముక్కలు, ఉడికించుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఈ పేస్ట్ కూడా ఎక్కువ ఎక్కువ చిక్కగా, ఎక్కువ పలసన లేకుండా మీడియంగా కలుపుకోవాలి. ఇలా బాగా ముక్కలకి పట్టేలాగా బాగా మసాలా అంతా కింద నుంచి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక పాన్లో స్టవ్ మీద పాన్ పెట్టి ఇలా ఆయిల్ వేసుకోవాలి. మనం చికెన్ పకోడా ఎలా వేస్తామో అలా అంత ఆయిల్ వేసుకోవాలి. మన ముక్కలు దాంట్లో బాగా వేడి చేసుకోవాలి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా ఆయిల్ బాగా వేడయ్యాక ఒకేసారి అంతా వేయకుండా ఒక్కొక్క ముక్క మాత్రమే వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా వేడి కావాలి, లేకుంటే ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయి. ఇలా వేడయ్యాక వేసుకుంటే బాగా ఉడుకుతుంది. ఆ పాన్లో ఎంత సరిపోతుందో అంత మాత్రమే వేసుకోండి. ఇంకా రెండు మూడు సార్లు కావాలంటే అలా బాగా వేడి చేసుకొని పక్కన పెట్టుకోండి. మొత్తం ఒకేసారి వేస్తే మొత్తం గట్టిగా గడ్డ కట్టేస్తుంది. ఇలా రెండు సార్లు వేసుకున్నా పర్లేదు, రెండు మూడు సార్లు అయినా ఎంత అవసరమో అంతే వేసుకోండి. రెండు మూడు సార్లు బాగా కాగినాక ఆయిల్లో గోబీ వేసుకొని బాగా ఫ్రై అయ్యాక తీసి మనం ఒక బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ హోల్స్ ఉన్న దాంట్లో వేసుకుంటే ఆయిల్ అంతా కింద అయిపోయి ఇలా ఒకసారి వేసుకొని మళ్ళీ మనకి ఏం కావాలనుకుంటే ఇంకోసారి ఇలా ఇంకా రెండు మూడు సార్లు అవుతుంది. ఇలా రెండు మూడు సార్లకి అంతా ఇట్లా చేసి ఇలా పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక మనం కాగబెట్టుకున్న అదే ఆయిల్లో పచ్చిమిర్చి ఒక నాలుగు ఇట్లా కట్ చేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్న మిరపకాయల్ని గోబీ మంచూరియాలో
గోబీ మంచూరియా.
ఇలా పైన వేసుకోవాలి. చూసారుగా రెస్టారెంట్ స్టైల్లో ఎంత రెసిపీగా ఉన్నాయో, ఎంత బాగుందో గోబీ సిక్స్టీ ఫైవ్. ఇలా చేసుకొని ఇంట్లో ఫ్రెష్గా తినచ్చు. ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ రెసిపీ మీరు ట్రై ఇంట్లో ట్రై చేయండి. ఒకవేళ మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.